Saint Mother Teresa Memorial sports tournament grand finale అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ పోటీలను Gnanapuram Saint Peter's Cathedral church గ్రౌండ్లో నిర్వహిస్తున్నారు. గత వారం రోజులుగా పురుషులకు క్రికెట్, మహిళలకు త్రోబాల్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఫాదర్ ప్రతాప్, విశాఖ మైనార్టీ నాయకులు ఎండ్రపు నిఖిలేష్ రాజ్ కుమార్ మాట్లాడారు. విశాఖపట్నం క్రిస్టియన్ మైనార్టీ రోమన్ కాథలిక్లు 22 చర్చిలు, 25 కళాశాలలు సంయుక్తంగా కలిసి ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. జనవరి 23 నుంచి 28 వరకు ఈ పోటీలు జరుగుతాయన్నారు. పురుషులకు క్రికెట్కు 18 చర్చ్ జట్లు, మహిళలు త్రోబాల్కు 6 చర్చ్ జట్లు పాల్గొన్నాయన్నారు. ఫైనల్లో Gajuwaka Holy Cross Church, Malkapuram Saint John's College team తలపడుతున్నట్లు చెప్పారు. విద్యార్థుల్లో మానసిక ఉల్లాసాన్ని మెరుగుపరిచే విధంగా ఈ పోటీలు దోహదపడతాయని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
మరియు మల్కాపురంలో ఉన్న సెంట్ ఆన్స్ కాలేజ్ టీం రెండు కూడా ఫైనల్స్ చేరుకున్నాయి. ఆ రెండు టీములకి కూడా అభినందనలు తెలియజేస్తూ మధ్యాహ్నం మరి క్రికెట్ ఫైనల్స్ ఉన్నది. సెయింట్ పీటర్స్ చర్చ్ జ్ఞానాపురం మరియు మల్కాపురం సెయింట్ జోసెఫ్ చర్చ్ ఈ రెండింటి మధ్య ఫైనల్స్ నిర్వహించబడుతున్నాయి. అనేక మంది యువతి యువకులు 5 రోజులుగా ఈ గ్రౌండ్స్లో ఉత్తేజంగా ఆటల్లో పాల్గొంటూ ఒకరితో ఒకరు ఇంటరాక్షన్ అవుతూ మరి చక్కని వాళ్ళ యొక్క ఫిజికల్ డెవలప్మెంట్, హెల్తీ డెవలప్మెంట్ మరియు గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో వాళ్ళ యొక్క ఇంటరాక్షన్స్లో చక్కగా పాల్గొన్నారు. ఈ ఫైనల్స్ కూడా ఇప్పటికే చాలామంది ప్రజలు, ప్లేయర్స్ ఇక్కడ చేరున్నారు. మధ్యాహ్నం జరిగే ఫైనల్స్ క్రికెట్ కూడా చాలామంది వీక్షిస్తూ మరి అయిపోయిన వెంటనే ఈవినింగ్ 3:30కి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్, కప్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఇందుకు గాను ప్లేయర్స్ అందరినీ అభినందిస్తూ కార్యక్రమ నిర్వాహకులైనటువంటి మరి నిఖిలేష్ రాజ్ కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు ఈ చర్చ అన్నిటి తరపున తెలియజేస్తాను.